Hi, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరం కలిసి ఈ మధ్య మేము కాశీ టు అయోధ్య టూర్ వెళ్ళాం కదా. ఆ టూర్లో ఇప్పుడు ఫిఫ్త్ డే అనమాట. ఇప్పుడు ఫిఫ్త్ డే వచ్చేసి మేము naimisharanyam వెళ్ళాము. naimisharanyamలో ఫైవ్ సిక్స్ ప్లేసెస్కి వెళ్ళాము. ఇది వచ్చేసి ఇక్కడ naimisharanyam అంటే చాలా పవిత్రమైన ప్లేస్ అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎనభై ఐదు వేల మంది ఋషులు ఇక్కడ తపస్సు చేసిన ప్లేస్ అనమాట. ఉత్తరప్రదేశ్లో లక్నోకు కొంచెం దగ్గరలో ఉంటుందన్నమాట naimisharanyam అనేది. ఇక్కడ వచ్చేసి జిలేబీలు చాలా ఫేమస్, చాలా బాగుంటాయి.
ఒక్కోసారి ట్రైను పోతుంది, వెహికల్ పైన.
ఇక్కడ అక్కడ వాళ్ళు అయితే బ్రేక్ఫాస్ట్కే తీసుకుంటారు చాలామంది, ఇక్కడ తింటూ ఉంటారు.
కింద ట్రైను పైన వెహికల్.
సో మేము కూడా ట్రై చేసినాము, బాగుంది కూడా. నెక్స్ట్ మేము ఇప్పుడు ఫస్ట్ naimisharanyamలో కొన్ని ప్లేసెస్కి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మేము గోమతి నదికి వెళ్తున్నాము. గోమతి నదికి వెళ్ళే దారి వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మొత్తం ఫారెస్ట్ లాగే ఉంటుంది. ఫారెస్ట్లో ఉంటుంది, కొంచెం రోడ్డు బాగానే ఉంటుంది. వెహికల్స్ కూడా చాలా వరకు ఇట్లాంటి ఆటోస్లోనే వెళ్ళాల్సి వస్తుంది. పెద్ద వెహికల్స్ కూడా కొంచెం అలో చేయరనమాట. ఒక్కొక్క చోట సన్నగా ఉంటుంది రోడ్స్, అట్లాంటివి బాగుండవు. సో అందుకని మాకు పెద్ద వెహికల్స్ ఉన్నా కానీ మమ్మల్ని మళ్ళీ రూమ్ నుంచి ఇట్లా ఆటోస్లో మమ్మల్ని తీసుకెళ్లారనమాట. ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు వీళ్ళు ఆటోస్కి. ఇక్కడ ఆటోస్ ఆటోస్లో వెళ్ళి ఇక్కడ దిగాము. ఇప్పుడు గోమతి నదికి వెళ్తున్నాము. ఇక్కడ చేసే స్నానాలు చేసే వాళ్ళు కూడా చెయ్యొచ్చు. మేమైతే స్నానాలు రూమ్లోనే చేసుకొని వచ్చేసినాము కాబట్టి ఊరికే నీళ్లు చిలకరించుకొని వచ్చేసినాము. చాలామంది ఇక్కడ గోమతి నదిలో స్నానం చేసి సత్యనారాయణ వ్రతం చేసుకుంటారంట. సత్యనారాయణ వ్రతం అనేది ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ అయిన ప్లేస్ అనమాట ఈ naimisharanyamలో. సో అందుకని ఇప్పుడు ఘాట్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పిండ ప్రదానాలు అట్లాంటివన్నీ చేసుకునేదానికి కూడా చే చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు ఇక్కడ గోమతి నది చుట్టూ. సో ఇట్లా ఉంటుందన్నమాట గోమతి నది.
డాడీ జారుతుంది, జాగ్రత్త. ఇద్దరికి జారింది ఆంటీ.
నీరసంగా ఉంది అసలే. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక టెంపుల్కి వెళ్తాము. వాళ్ళే ప్యాక్ ఆటో వాళ్ళు ప్యాకేజ్ లాగా తీసుకుంటారనమాట. అన్నిటికీ కలిపి అన్ని టెంపుల్స్ని చూపించేసి మనకి మన హోటల్ దగ్గర దింపేస్తారనమాట. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి త్రిశక్తి ధామ్ అనేసి నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాము. ఇది వచ్చేసి ఈ టెంపుల్ని మన తెలుగు వాళ్ళే కట్టించారంట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్లో పెద్ద మహావిష్ణువు విగ్రహం ఉంటుంది, ముందర ఈశ్వరుడు విగ్రహం ఉంటుంది. ఆ పక్కన కొంచెం లోపలికి బయ వెళ్దామంటే పెద్ద అమ్మవారి విగ్రహం ఉంటుందన్నమాట. ఇదే అనమాట మహావిష్ణు విగ్రహము. ఈ మహావిష్ణు విగ్రహం ముందర కొంచెం చిన్నదిగా ఒక ఈశ్వర విగ్రహం ఉంటుంది. ఇట్లా ఉంటుందన్నమాట ఎంట్రన్స్లో. సో ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళామంటే చాలా చాలా దేవుళ్ళు ఉంటారు. అంటే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము, ఇంకా అలా అమ్మవారి శక్తిపీఠాలు, అట్లా బాలా త్రిపుర సుందరి, అట్లా దేవుళ్ళు అందరూ ఉంటారనమాట లోపలంతా.
ఇట్లా లోపలికి వెళ్ళినామంటే మళ్ళీ పక్కనే ఒక ఇది లలితాదేవి విగ్రహం, పెద్ద విగ్రహం ఉంటుంది, అమ్మవారి విగ్రహము. ఇక్కడ లోపలంతా శక్తి పీఠాలందరూ ఉంటారనమాట. ఇంకా మహావిష్ణు అవతారాలు కూడా, దశావతారాలన్నీ ఉంటాయన్నమాట లోపల. చాలా బాగుంటుంది చూడ్డానికైతే, చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంటుంది లోపలికి వెళ్ళినామంటే. ఇక్కడ వచ్చేసి మనకి సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి కూడా చాలా సౌకర్యాలు కల్పించున్నారు లోపల. ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు అట్లా చాలా బాగున్నాయి ఇక్కడ టెంపుల్ అయితే. లోపల ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉండే విగ్రహాలు వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం ప్రతిష్ఠించినట్టున్నారు చాలామంది. ఇక్కడ ఈ ఒక్క టెంపుల్లోనే చాలామంది పేర్లు కనిపిస్తాయి. ఒక్కొక్క గర్భగుడి దగ్గర ఒక్కొక్కరు ప్రతిష్ఠించినట్టుగా వాళ్ళ ఖర్చులతో పెట్టినట్టుగా ఇక్కడ మనకు రాసున్నారనమాట. కోటయ్య దంపతులచే ప్రతిష్ఠించిన విగ్రహం అట్లా అలా అనమాట. ఈ పెద్ద గుడి కాబట్టి చాలా ఖర్చు అయి ఉంటుంది, అందుకని అందరూ కలిసి చేసినట్టున్నారు. సో ఇట్లా మనకి కనిపిస్తుందంట కాశీ విశ్వనాథ స్వామి విగ్రహము, అట్లా ఈశ్వరుడు టెంపుల్ అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి విగ్రహాలన్నీ. చాలా బాగుంది చూడ్డానికైతే. ఎవరైనా ఇక్కడ సత్యనారాయణ వ్రతం చేయించుకోవాలనుకునే వాళ్ళు ఆ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి ముందుగానే మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ సౌకర్యం ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం పక్కకి వెళ్ళినామంటే సత్యనారాయణ వ్రతం చేసుకునే ప్లేస్ ఉంటుందన్నమాట. చాలా పెద్ద హాల్ వస్తుంది. ఈ హాల్లో మనకి సత్యనారాయణ వ్రతం చేపిస్తారు. సో ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి విగ్రహం, పెద్ద విగ్రహం ఉంటుంది. ఆ ముందర మనకి ఇట్లాంటి చైర్స్లో ఇట్లా మనకి ఆ ఫోటో పెట్టి దానికి ముందర మనం కూర్చొని పూజ చేసే పూజ చేసుకునేలాగా అరేంజ్ చేసి ఉంటారనమాట. చాలా బాగుంది ఇక్కడైతే చూడడానికి. ఇలా పెద్ద విగ్రహం ఉంటుంది ఇక్కడ సత్యనారాయణ స్వామి విగ్రహము. దీని పక్కనే అమ్మవారి విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడంతా కూడా ఇలా అరేంజ్ చేసి ఉన్నారనమాట, చిన్న చిన్న విగ్రహాలు గోపురాలతో కట్టి.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే హనుమాన్ టెంపుల్ వస్తుంది. హనుమాన్ టెంపుల్ వచ్చేసి హనుమాన్ విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది, ఎత్తుగా ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి పాండ పంచ పాండవుల విగ్రహాలు, ద్రౌపది మాతా టెంపుల్ అలా చాలా ఉంటాయన్నమాట. యజ్ఞం చేసిన ప్లేసు, హనుమాన్ యజ్ఞం చేసిన ప్లేస్ అట్లా అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ చూడ్డానికి.
హనుమాన్ స్వామి గుడి రాముల వారు వారిని దర్శించుకుంటా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది ప్రాప్త్యర్థం. ఈ స్వామి వారిని దర్శించుకుంటా ధనలక్ష్మి ప్రాప్తి రస్తమ్మ. ఇక్కడ ప్రతి శనివార ప్రతి మంగళవార అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదానం మహాదానం. మీరు.
प्रार्थना दाना भी करेंगे प्रति शनिवार मंगलवार। यहाँ पे सापा सेवा के लिए, गौ सेवा के लिए। वरना आप वन पीस कर दो, भगवान का अंगवस्त्र लगाया जाएगा।
ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వ్యాస మహర్షి ఆశ్రమంకి అయితే వెళ్తున్నాము. వ్యాస మహర్షి అప్పట్లో ఇక్కడే వేద వేదాలు పురాణాలన్నీ ఇక్కడే రాసినట్లు, అత అలాగే శిష్యులకి బోధించిన పురాణాలు బోధించినట్లు ఇక్కడంతా మనకి ఆధారాలు ఉంటాయన్నమాట. ఒక చెట్టు కింద పురా పురాణాలన్నీ తమ తన శిష్యులకి బోధించినట్లు ఈ చెట్టు కింద ఉంటుందన్నమాట. సో ఇదైతే మనకి వ్యాస మహర్షి ఆశ్రమము. ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే చక్రతీర్థం వస్తుంది. చక్రతీర్థం అంటే అప్పట్లో ఋషులు మునులందరూ కలిసి మహావిష్ణువుని ప్రార్థించినారు, మాకు ఒక మంచి తపస్సు చేసుకోవడానికి ఒక మంచి ప్లేస్ కావాలి అని అడిగితే త మహావిష్ణువు వచ్చేసి సుదర్శన చక్రం ఎక్కడైతే పడుతుందో అక్కడ మీకు అనువైన ప్లేస్ అని చెప్తే ఆ సుదర్శన చక్రం వచ్చి ఇక్కడ వచ్చి పడుతుందన్నమాట ఈ చక్రతీర్థంలో. ఈ చక్రతీర్థంలో నీళ్ళు ఎప్పుడు పొంగి పొరలుతూ ఉంటాయంట, పొంగుతూనే ఉంటాయంట ఫోర్స్గా. సో అది ఆ ప్లేస్ అనమాట. ఇక్కడ చుట్టూ లోపలికి వెళ్ళడానికి లేదు, ఈ చుట్టూనే మనము నిలబడి నిలబడినామంటే ఆ నీళ్ళ ప్రవాహానికే మనం ముందుకు జరుగుతూ వెళ్తుందంట, మనం నడవాల్సిన అవసరమే లేదు అట్లా అని చెప్తారు. సో మేమైతే దిగలేదు, కానీ ఆ ఫోర్స్కే నీళ్ళు తోసుకుంటూ పోతాయంట. సో ఇక్కడ నీళ్ళు చల్లుకొని వస్తే చాలా మంచిది, మునిగితే ఇంకా మంచిది. సో ఎవరైనా వీలుండే వాళ్ళు మునగచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం వెళ్ళామంటే రిమోట్ ఏరియా వస్తుంది. రిమోట్ ఏరియా అంటే విలేజెస్ కూడా చాలా పూర్గా ఉన్నట్టు అనిపిస్తాయి, రిమోట్ విలేజెస్. సో రిమో ఆ విలేజెస్ లోపలికి వెళ్ళిన తర్వాత, ఇంకా దూరం వెళ్ళిన తర్వాత మనకి రుద్రావత్ లేదా రుద్రగుంటం అనేసి ఒక శివలింగం, ఒక గోమతి నదిలో ఒక శివలింగం ఉంటుంది. పక్కనే ఒక శివ శివాలయం కూడా ఉంటుంది అక్కడ.
విస్పర్ పేడ ఉంటా కర్రే గోడ పేర్చి కొట్ట.
ఎంత రిమోట్ విలేజ్ ఏమో, ఎట్లున్నాయి చూడ.
ఆ,
మన ఊర్లలో కూడా ఏడా ఉండవు ఇట్లా.
ఆ.
ఎంత బాగుంది చూడు, ఎల్లోగా మొత్తం. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు ఇక్కడ వచ్చేసి శివలింగం ప్రతిష్ఠించిన ప్లేస్ అని, గోమతి నదిలో శివలింగం ప్రతిష్ఠించిన ప్లేస్ అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఆ నది లోపల శివలింగం ఉంటుంది, కానీ కనిపించదన్నమాట మనకి.
అబ్బా, ఇప్పుడు రుద్రగుండం ఇక్కడ ఈ పండ్లు ఇచ్చిన వేస్తే ఆ మామూలుగా తేలుతుంది కదా బిలపత్రమా, కిందికి వెళ్ళిపోతుంది. పండ్లు రెండు పైకి వస్తాయి, రెండు కిందికి పోతుంది.
ఓకే.
ఎవరైనా
तो बोलिए भाई, group photo, single photo, family photo बीस रुपए में तुरंत मिल जाए, यादगार निशानी, तारीख, टाइम के साथ।
ये सुनने वाले नहीं है, उनके कान बंद है।
నంది కూడా ఉంది.
లేదవే అక్కడ నంది చూడు, శివుడు ఉంటాడేమో లోపల.
నంది శివుడేమన్నా మధ్యలో ఏమన్నా ఉన్నాడేమో,
ఆ లోపల ఉంటాడేమో శివుడు.
ఆ, లేకపోతే నందిని పైన పెట్టున్నారు, ఏడా పెట్టున్నారు.
బిలపత్రం కూడా తేలలేదు, తేలుతా ఉంది, కిందికి పోలేదే.
పండ్ల
పండ్లు అట్టా లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఆడ తేలుతుంది. వాళ్ళు ఈ పండ్లు తీసుకొచ్చి మళ్ళా పెడతారు మనకి.
यहाँ पे दो फल ऊपर आए। अच्छा, तो ये कैसे पता चलेगा ये अपने?
Go go.
గుడిసెలు చూడు, గుడిసెలు.
ఇల్లు చూడంత బాగా వాటి డోర్లు అంతా అంతా ఇరుస్తోనే గోధుమలు.
ఆడొచ్చింది అదే ఆ నదేనేమో ఇది కూడా.
మునిగేది లేదు కాబట్టి కాళ్ళు కడుక్కోవచ్చు, బోటింగ్ పోవచ్చు. అంతే. అయినా ఇప్పుడు బోటింగ్ పోయే టైం లేదు.
రుద్రగుండం రెండే రెండు బోట్లు ఉన్నాయి.
అంకుల్ ఎంత ఆనందంగా ఉన్నాడో ఎన్ని చోట్ల తిరుగుతాడు.
ఏమి నవ్వుతా ఉందనా?
అదే ఎవరు ఆ వియ్యలో
ఎవరిని అడుగుచ్చోబెట్టుండారు? మందిర్ నిర్మాణ కర్త,
ఏ మందిర్
భక్త మందిర్ని నిర్మించిందంట ఆమె, భక్తురాలు. చార్ధామ్, చార్ధామ్ temples first.
దేవదేవేశ్వర మందిర్ అవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత చార్ధామ్ టెంపుల్ అదంతా అయిన తర్వాత లలితాదేవి టెంపుల్కి వచ్చాము. లలితాదేవి వచ్చేసి ఇక్కడ స్వయంభూగా వెలిసింది అనేసి ఇక్కడ చెప్తారు. ఇక్కడ ఫస్ట్ లలితాదేవి పుట్టిన ప్లేసు. సో ఇక్కడ చాలా బాగా దర్శనం అయింది. అమ్మవారు చాలా చిన్న విగ్రహంగా ఉంటుంది ఇక్కడ. సో లలితాదేవి టెంపుల్ దర్శనం అంతా అయిన తర్వాత మేము ఇంకా మేము స్టే చేసిన హోటల్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మా రూమ్స్ బాగానే ఉన్నాయి. కాత్యాయని ధామ్ అనేసి ఇక్కడ రూమ్స్ బాగానే ఉన్నాయి. ఇక్కడ మేము ఓన్లీ ఫ్రెష్ అప్ అవడానికి కొంతసేపు నైట్ నిద్రపోవడానికి మాత్రమే. మరుసటి రోజు మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట, అయోధ్యకి వెళ్ళాము. సో నా నెక్స్ట్ వీడియో వచ్చేసి అయోధ్య వస్తుంది, అయోధ్య టెంపుల్ అవంతా వస్తుందన్నమాట. సో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయోధ్య వీడియోలో కలుద్దాం. Thank you so much.